ఎగ్లెస్ స్పాంజ్ కేక్ ఇంట్లోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ హడావిడి లేకుండా, ఎక్కువ కష్టపడకుండా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా చూడ్డానికి కానీ టేస్ట్లో కానీ యాజ్ టీజ్గా బేకరీ స్టైల్ ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే బ్యాటర్ ప్రిపేర్ చేసేటప్పుడు కరెక్ట్ మెజర్మెంట్స్ ఉండాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్ స్పాంజ్ కేక్ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి. ఎంత వంట రాని వాళ్ళైనా ఈ కేక్ ఈజీగా ప్రిపేర్ చేస్తారు. అంత సింపుల్ ప్రాసెస్. దీనికోసం ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు వేసిన తర్వాత ఏ కప్పుతో అయితే పెరుగు వేసామో అదే కప్పుతోటి ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలి. పంచదార మీకు ఒకవేళ వీలుంటే మిక్సీ పట్టేసుకుని వేసుకుంటే తొందరగా కరిగిపోతుంది. పంచదార పెరుగు రెండు కూడా స్మూత్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ముప్పావు కప్పు వరకు ఫ్రీడమ్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలన్నమాట, అప్పుడే మనకి కేక్ బాగుంటుంది. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్, పెరుగు, షుగర్ మూడు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉంటే ఈవెన్గా మిక్స్ అయిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఏదైనా స్ట్రైనర్ పెట్టుకొని ఒక కప్పు మైదాపిండి వేసుకుంటున్నాను. మైదాపిండి వద్దనుకుంటే మీరు ఈ మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. మైదాపిండి వేసిన తర్వాత ఒక స్పూన్ అంతా బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను, తెల్ల రవ్వ. తర్వాత ఇందులోకి ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఒక పావు చెంచా బేకింగ్ సోడా వేసుకోవాలి. ఈ రెండు ఖచ్చితంగా వేసుకోవాలండి, అప్పుడే మనకి కేక్ ఫ్లఫీగా ఉంటుంది, యాజ్ టీజ్గా బేకరీ స్టైల్లో ఉంటుంది. ఇలా జల్లించేసుకోవాలి. డైరెక్ట్గా పిండి వేసుకోవద్దండి, స్ట్రైనర్లో వేసుకుని జల్లెడ పెట్టుకున్నామంటే చక్కగా మిక్స్ అవుతుంది. ఇలా అంతా కూడా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. అసలు ఏమాత్రం ఉండాలి లేకుండా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. మరీ గట్టిగా ఉండొద్దు కన్సిస్టెన్సీ, అలానే మరీ జారుగా ఉండొద్దు. స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. బ్యాటర్ కరెక్ట్గా ఉంటేనే మనకి కేక్ అనేది బేకరీ స్టైల్లో ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకుంటే మనకు అర్థమైపోతుంది. చూస్తున్నారు కదా, ఈ బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదా, మరి ఇంత గట్టిగా ఉంటే అంత పర్ఫెక్ట్గా రాదండి. సో అందుకోసమని నేను ఒక రెండు స్పూన్లు పాలు వేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలు అనమాట, పచ్చి పాలనే వేసుకోవచ్చు. ఇలా పాలు ఒక రెండు స్పూన్లు వేసిన తర్వాత ఇందులోకి ఫ్లేవర్ కోసం ఒక ఫ్యూ డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. వెలిన వెనీలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీలు మెత్తగా మిక్సీ పట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇలా పాలు వెనీలా ఎసెన్స్ వేసిన తర్వాత మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ అర్థమైపోతుంది. స్మూత్గా మిక్స్ చేసుకొని రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి. ఒకటే డైరెక్షన్లో ఈ బ్యాటర్ అనేది కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని కేక్ ప్రిపేర్ చేసే గిన్నెకి ఆయిల్ అప్లై చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా ఈవెన్గా ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఫాయిల్ పేపర్ ఉంటే ఫాయిల్ పేపర్ వేసుకొని పొడి పిండితో డస్ట్ చేసుకున్నామంటే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే కొన్ని కొన్నిసార్లు లైట్గా అడుగు పట్టేస్తుంది అనమాట. సో అందుకోసమని ఇలా ఫాయిల్ పేపర్ వేసుకుని పొడి పిండితో డస్ట్ చేసుకొని కలిపెట్టుకున్న బ్యాటర్ కూడా వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో కొన్ని టూటీ ఫ్రూటీస్ కూడా వేసుకోవచ్చు. టూటీ ఫ్రూటీస్ వేసేటప్పుడు పొడి పిండిలో కొంచెం లైట్గా దొర్లించేసి వేసుకోండి. నేనైతే జస్ట్ లైట్గా వేస్తున్నాను. ఇలా అన్నీ పైన ఇలా స్ప్రెడ్ చేసుకొని ఫ్రీ హీట్ చేసిన గిన్నెలో పెట్టేసుకోవాలి. నేనైతే స్టవ్ మీద చేస్తున్నానండి. కొంచెం మందంగా ఉన్న గిన్నెలో ఇలా స్టాండ్ పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఫ్రీ హీట్ చేసుకున్నాను. తర్వాత ఈ గిన్నె పెట్టేసుకొని పైన మూత పెట్టి బరువు పెట్టామంటే ఆవిరి ప్రెషర్ అనేది బయటికి రాకుండా ఉంటుందన్నమాట. ఇలా ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్లో మనకి బేక్ అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. తర్వాత మూత తీసి ఇలా చెక్ చేసుకున్నామంటే చాకుకి ఎలాంటి తడి లేకుండా ఉంటే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టు. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు కట్ చేసామంటే పీసులు అనేవి అంత పర్ఫెక్ట్గా రావన్నమాట. సో పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకొని మనకు నచ్చిన సైజులో పీసులా ప్రిపేర్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా కేక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్యాటర్ మనం ఎంత కరెక్ట్గా కలుపుకుంటామో కేక్ అంత కరెక్ట్గా వస్తుందన్నమాట. యాజ్ టీజ్గా బేకరీ స్టైల్లో ఉంది, చాలా స్పంజీగా వచ్చింది. సింపుల్ అనమాట. జస్ట్ ఈ కేక్ని ఒక గంటలో ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కువ కష్టపడకుండా. ఎంత వంట రాని వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా చల్లారిన తర్వాత మనకు నచ్చిన సైజులో పీస్లా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా సింపుల్ అనమాట. సో మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఖచ్చితంగా ఒకసారి వాచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.